అందరికి నమస్కారం. ఈరోజు ఇప్పుడు వచ్చేటప్పటికి ఇందాక శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అండి, వన్ పీస్ కూడా లేదు. దయచేసి క్రేప్ శారీస్కి అయితే మెసేజ్ చేసొద్దు. Thank you so much అండి, చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ మనకి లక్ ఉంటే మళ్ళీ రీస్టాక్ చేస్తాను, లేకపోతే లేదు. అయితే గాజీ క్రేప్ అయితే ఇవాళతో డన్ అండి. ఇంకా అటు సంగతి వదిలేస్తే ఇవసరికి తసర్ జార్జెట్ అండి. పక్కా మిస్టేక్స్ అయితే వస్తాయి. అది కూడా ఎలా అంటే కొన్ని వాటికి కట్టు చెంగులోనో లేదంటే చిన్న చిన్న మిస్టేక్స్ అలా వస్తాయి. సో ఇది చూడండి, lavender colour, Paithani border, light shade అండి. ఫోన్లో మరీ డల్గా ఉంది కానీ వంగ పువ్వు కలర్ అండి, వంకాయ పువ్వు కలర్ ఏ కలర్లో ఉంటుందో సేమ్ కలర్, కొంచెం డార్క్గానే ఉందండి. ఫోన్లో మరీ లైట్గా ఉంది కానీ ఫోన్ మీద బాగుంది. శారీలో ఎటువంటి మిస్టేక్ లేదు కానీ పళ్ళు అనేది లేదు. అంటే టోటల్ శారీ ఇక్కడ నుంచి బ్లౌజ్ వరకు సిక్స్ మీటర్స్ వస్తుంది. నార్మల్గా సిక్స్ అండ్ హాఫ్ ఉండాలి కాబట్టి సిక్స్ మీటర్స్ మాత్రమే వస్తుందండి శారీ అనేది. అంతకుమించి మిస్టేక్ ఏమీ లేదండి. ఇదిగోండి పైతానీ బార్డర్ అనమాట, మీకు silver weaving with Paithani border. చూడండి ప్రతి చీర స్క్రీనింగ్ ప్రైసింగ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, క్లారిటీ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఉంది. సో ప్రాబ్లం అయితే ఏం లేదండి, పళ్ళునే లేదు. నేను మళ్ళీ చెప్తున్నా కదా, పళ్ళు పాటే లేదు. అంటే అర మీటర్ తగ్గిందండి. నార్మల్గా పైతానీ చీరలో మిస్టేక్స్ చెప్తే చాలా ప్రైస్ నడుస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. నేను ప్రతిసారి అది రిపీట్ చేయదలుచుకోలేదు. నా ప్రైస్ అనేది నేను రివీల్ చేయాలనుకున్నాను. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే మిస్ చేసుకోకుండా తీసుకోండి. సో పళ్ళు లేదండి. సో ప్రైజింగ్ అయితే మాత్రం వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది అండి. పన్నెండు తొంభై తొమ్మిదికి తసర్ జార్జెట్ శారీ అంటే మీరు హోల్సేల్లో ట్రై చేసిన ఈ రేటుకి ఇవ్వరండి. ఖచ్చితంగా మిస్టేక్స్ వస్తాయి, మాకు కూడా తెలుసండి. కానీ కొంచెం హెవీ మిస్టేక్స్ మరి ఏం చేస్తాం, మరి మేము ఇంకా అసలు రేటుకు ఇంకా తగ్గించి ఇలాగ అమ్మాల్సిందే అండి, తప్పదు. మంచి గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్. కలర్ అయితే అద్భుతంగా ఉంది, మంచి కలర్ కాంబినేషన్. సో ఇదిగోండి శారీలో ఇది మిస్టేక్. యాక్చువల్గా ఇక్కడ కట్ చేస్తే తెలిసిపోతుంది మీకు దారం. ఇక్కడ నేను కట్ చేస్తాను, మరింత మిస్టేక్ ఉండదు, నేను చూపిస్తాను.
మడతేయటానికి కుదరదు.
మడతేయడానికి కుదరదు. సరే ఇదిగోండి, ఇది మిస్టేక్. ఒకసారి చూడండి, ఇది మిస్టేక్. అంటే నాకు తెలిసి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి, ముందు వైపుకి ఏం రాదు. నాకు తెలిసి ఫ్రిల్స్లోకి అలా వెళ్ళిపోవచ్చు మోస్ట్లీ. ఇది మిస్టేక్ అండి, ఈ కొంచెం లెక్క మిస్టేక్. సో కొంచెం లెక్క అంటే మొత్తం పైనుంచి ఉండకపోవచ్చు, ఈ మధ్యలోంచి ఉండొచ్చు. ఏదైనా కూడా ఇదిగోండి ఒక పావు మీటర్ మిస్టేక్ ఉందనుకోండి. అదర్వైజ్ శారీలో ఎక్కడ ఎటువంటి మిస్టేక్ లేదండి. శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. మిస్టేక్ కూడా మీకు నేను క్లియర్గా చూపించానండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. పదమూడు వందల యాభై అండి, థర్టీన్ ఫిఫ్టీ అండి. శారీ ప్రైజింగ్ వచ్చేటికి థర్టీన్ ఫిఫ్టీ అండి. And one more beautiful pink colour అండి, మంచి పింక్ కలరు. దీనిలో మిస్టేక్ ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇది మడత మీద కట్ అయ్యింది అనమాట. ఇదిగోండి ఇలా. సో ఇలా మడతల మీద కట్ అయింది, నేను చూపిస్తాను. ఇంకో చోట కూడా ఉంది. కింద మంచులు మాత్రం చిన్నగా అక్కడక్కడక్కడ కట్ అవుతూనే వచ్చినాయి. శారీ మధ్యలో కూడా మిస్టేక్ ఉంది, నేను చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ మిస్టేక్. సో ఇక్కడ మిస్టేక్ ఉంది, ఇది చూడండి, ఇదే మిస్టేక్.
పదిహేడు తొంభై తొమ్మిదిలో కూడా ఇంత మిస్టేక్ కరెక్ట్గా పదిహేడు తొంభై తొమ్మిది కూడా అమ్మాము, మనం కూడా అమ్మాము. ఎందుకంటే ఇవి అంత అవే మనకు పడిన ప్రైజే మేము మామూలుగా హండ్రెడ్ మార్జిన్ పెట్టుకుని అమ్మాము. ఇప్పుడు ఏంటంటే అసలు కంటే ఇంకా ఇంకా తగ్గించి అమ్మాల్సి వస్తుంది, ఎందుకంటే మిస్టేక్. మీరైనా ఇబ్బంది పడద్దు కదా, మేమైనా ఇబ్బంది పడద్దు. మేము క్లియర్గానే మెన్షన్ చేస్తున్నాము, వినండి, ఒకటికి రెండు సార్లు విన్నాకే బుక్ చేసుకోండి. పింక్ కలర్ ఒరిజినల్ తసర్ జార్జెట్టే, ఏమి ఇమిటేషన్ కాదు. ఇప్పుడు సెమీల మీద సెమీ జార్జెట్ ఉంటుంది కదా, ప్రీమియం సెమీ జార్జెట్, ఆ జార్జెట్ మీద తసర్ బుట్టీస్ ఇలా వచ్చేస్తే ఇవి కూడా తసర్ అనుకుని చాలామంది ప్రలోభ పడుతున్నారు. బట్ అవి తసర్ జార్జెట్స్ కాదండి. తెప్పించుకోండి, షాప్స్లో వాళ్ళు ఇప్పుడు గ్రూప్స్లో పెడుతున్నారు కదా, తెప్పించుకుని అవి కూడా చూడండి, ఇవి కూడా చూడండి, తెలిసిపోతుంది. ఇదే మీరు షాప్లో తీసుకోవాలంటే హోల్సేల్లోనే మూడు వేల ఐదు వందలు ఉంటుంది ప్రైస్. సో ఇదిగోండి, మధ్యలో ఇంకెక్కడ మిస్టేక్ లేదు. ఇదిగోండి ఇక్కడ ఇది కనబడుతున్న పార్ట్ ఏదైతే ఉందో అదే మిస్టేక్ అండి. అండ్ కింద వైపు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా కట్ అక్కడక్కడక్కడక్కడ ఇక్కడ ఒక చోట ఉంది కదా, అంతే, ఈ మధ్యలో దాకానే ఉంది. ఇక్కడ ఒక చోట, ఇదిగోండి ఇక్కడ ఒక చోట ఇలాగా అంచు మీద కట్ అయింది. ఇలా అక్కడ ఒక చోట, ఏడో చోట అండ్ ఏడో చోట ఇలాగ కట్ అయి ఉంది, అంచుల మీద కట్ అయి ఉంది. బట్ ప్రైజింగ్ మీకు క్లియర్ క్లా చాలా క్లారిటీగానే పెడుతున్నాం, థర్టీన్ ఫిఫ్టీనే పెడుతున్నామండి. ఇంతకంటే తక్కువకి ఎంత హోల్సేల్ ట్రై చేసినా రాదండి, డామ్ షూర్ చెప్తున్నాను, నేనే చెప్తున్నాను, నాకు కూడా తెలుసండి. ఎందుకంటే మనకు పడిన ప్రైస్ ఎంత, ఇప్పుడు నేను అమ్మే ప్రైస్ ఏంటి నాకు పూర్తిగా తెలుసండి, అందుకే క్లియర్గానే చెప్తున్నానండి. సో ఇదిగోండి ఉల్లిపొట్టు కలర్, నాకు తెలిసి దీనికైనా మిస్టేక్ ఉండే వరకు అడ్జస్ట్ ఏమన్నా ప్లెయిన్ వస్తుంది కదా, ఆ ప్లెయిన్ ఏమన్నా పోయి ఉంటుంది అంతే, అంతకు మించి ఏమి ఉండదు. ఉల్లిపొట్టు కలర్ అండి, జస్ట్ ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో పీస్, బ్యూటిఫుల్ శారీ అండి. ఒరిజినల్ తసరు జార్జెట్స్ అన్నీ సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి, మేము ప్రతి మిస్టేక్ చూపిస్తున్నాం, ఏ మిస్టేక్ లేదండి. చీర అద్దరిపోయిందండి, అసలు మామూలుగా లేదు. పదిహేడు వందల తొంభై తొమ్మిది అండి, సెవెంటీన్ డబల్ నైన్, సూపర్ ఉంది. మా అయితే ఇక్కడ చీర ఇప్పుడు మనకి ప్లెయిన్ ఉంది కదా, ఇప్పుడు పళ్ళుకి ఇలా ఇలా ఉంటుంది కదా, ఇలా ఏమన్నా ఎక్సెస్ అని తగ్గి ఉండొచ్చు, అంటే అంతకుమించి డ్యామేజ్ ఏం లేదు. పద పదిహేడు వందల తొంభై తొమ్మిది, seventeen double nine. And one more beautiful Paithani అండి, పింక్ కలర్, ఇదిగోండి పింక్ అండ్ రూపాయి బిళ్ళ అంతలాగా మనకి డాలర్ బుట్ట అండి, సిల్వర్ వివింగ్ అండ్ బార్డర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందండి పీస్. ఇదిగోండి ఇది చూడండి ఒకసారి, ఇది బ్లౌజ్ అండి, ఇది కట్టు చెంగు, ఎగ్జాక్ట్గా మీకు కట్టు చెంగులోనే ఉందండి మిస్టేక్, మీకు కట్టుకున్నా కూడా తెలియదండి, కరెక్ట్గా కట్టు చెంగులో వస్తుంది మీకు మిస్టేక్, కట్టుకున్నా తెలియదండి. పదిహేను వందలు మాత్రమేనండి, ఫిఫ్టీన్ హండ్రెడ్, కట్టు చెంగులోనే ఉంది మిస్టేక్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
సో ఇది చూడండి, ఈ పళ్ళులో ఈ కార్నరేనండి, ఎడ్జే మిస్టేక్. ఇదిగోండి ఎడ్జే, ఇంకేం లేదు, ఆ ఎడ్జే మిస్టేక్. యాక్చువల్గా ఇక్కడ దాకా తీసేసినా మీకేం ప్రాబ్లం ఉండదండి, ఒక కుచ్చు వార కూడా ఉండదు. నార్మల్గా మనం కుచ్చు ఇంతన్నా పెట్టుకుంటాం కదా, ఇది కుచ్చు వార కూడా ఉండదండి, అర కుచ్చు వార కూడా ఉండదు. జస్ట్ ఇక్కడ దాకా పక్కా తీసేసి మిగతాది వాడుకోవచ్చు. మంచి వైలెట్ కలర్ అండి. సో వైలెట్ కలర్, జస్ట్ ఆ కుచ్చు వార మాత్రమే ప్రాబ్లం అండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. అదర్వైజ్ చాలా బాగుందండి పీసు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఆ కార్నర్ మాత్రమేనండి. మరి ఆ కార్నర్ కూడా వద్దు, అది కూడా లేకుండా కావాలి అంటే కూడా మేము కూడా తెచ్చివ్వలేమండి. పదహారు వందల తొంభై తొమ్మిది అండి, sixteen double nine sari price, sixteen double nine. ఆ ఉల్లిపొట్టు కలర్ కూడా సిక్స్టీన్ డబల్ నైన్, నేను సెవెంటీన్ డబల్ నైన్ పెట్టాను, అది కూడా సిక్స్టీన్ డబల్ నైన్ అండి. అండ్ మంచి పింక్ కలర్, చక్కగా అదిరిపోయింది డిజైన్. ఇదిగోండి పింక్ మీనా పళ్ళు, అండ్ కింద కూడా చక్కగా సన్ఫ్లవర్ లాగా డిజైన్ ఇచ్చి కింద కూడా బ్రష్ మీనా లాగా ఇచ్చారు మనకి. పింక్ కలర్ అండి, తసర జార్జెట్స్ పింక్ కలర్, బ్యూటిఫుల్గా ఉందండి పీసు. ఇదిగోండి దీనిలో మిస్టేక్ అనేది ఏది లేదండి, ఇది ఒకటే మిస్టేక్, ఈ అంచు కట్ అయింది అంతే, ఇదే మిస్టేక్. అది కూడా మీకు ఫ్రిల్స్లోకి, ఇదిగోండి బ్లౌజు కట్టు చెంగు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే దగ్గరే ఉన్నాయి, ఎక్కడ మీకు మిస్టేక్ వచ్చినా ఫ్రిల్స్లో దగ్గరే ఉన్నాయండి, ఇంకెక్కడ కనిపించట్లేదు. ఇదిగోండి పద్నాలుగు తొంభై తొమ్మిది అండి ప్రైస్, పద్నాలుగు తొంభై తొమ్మిది. ఆరెంజ్ కలర్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్. ఇదిగోండి దీనికి కూడా ఇదిగోండి ఇది మిస్టేక్ నాకు తెలిసి. ఇదిగోండి ఇది ఎక్సెస్, పళ్ళుకి ఇది ఎక్సెస్, ఇది పక్కన పెట్టేస్తే జస్ట్ ఒక రెండు ఇంచులు రెండు అంగుళాల వార తగ్గిద్దండి చీర. ఇది ఎక్స్ట్రా మనం ఎలాగో తీసేస్తాము, ఈ రెండు అంగుళాల వార. ఈ బార్కి మీరు ఇక్కడ కుట్టేసేసుకున్నారంటే ఎలాగే వాడేసుకోవచ్చు, లేదనుకోండి ఈ బార్కి మీరు కట్ చేసుకోండి, ఇలా బార్కైనా తీసేసుకోవచ్చు, లేదంటే జస్ట్ ఇక్కడ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చేతిలో మిషన్ ఉంటే చక్కగా మనమే సెట్ చేసుకోవచ్చు అండి. ఆరెంజ్ కలర్ చాలా బాగుందండి శారీ, మంచి శ్రీదేవి బుట్ట అండి. శారీ అంతా కూడా మనకి శ్రీదేవి బుట్ట అయితే వస్తుంది. శారీ ఎక్స్ట్రాడినరీ ఉందండి, మంచి ఆరెంజ్ కలర్. ఇక్కడ లేని కూడా లేవండి, మళ్ళీ ఎప్పుడు వస్తాయో స్టాక్ అయితే మాత్రం. బట్ శారీ అయితే ఓవరాల్గా సూపర్ అంటే సూపర్గా ఉందండి. పదహారు వందల తొంభై తొమ్మిది అండి, sixteen double nine sari price, sixteen double nine అండి. ప్రతి మిస్టేక్ చూసి చెప్తున్నామండి, ఇళ్ళకొచ్చాక రిటర్న్ తీసుకోండి, మేము అంత మిస్టేక్ ఉందనుకోలేదని మాత్రం అనొద్దు, అది ముందే చెప్తున్నాను. వైలెట్ కలర్ అండి, సిల్వర్ బుట్ట. అసలు ఈ ప్రైస్కి వస్తామే ఇదండి, నిజంగా చెప్తున్నాను. ఇదిగోండి ఇంత ఇంత మిస్టేక్ ఉండొచ్చండి నాకు తెలిసి. ఇందాక ఒక గ్రీన్ చూపించాను కూడా, అది కూడా సేమ్ ఇలాగే మిస్టేక్ ఉంటుంది. సో ఇదిగోండి ఇది మిస్టేక్. మరి ఫ్రంట్కి వస్తుందా లేకపోతే నడుము దగ్గరికి వస్తుందా చేతి కిందకి వస్తుందా నాకు అంత ఐడియా లేదు, మన పర్సనాలిటీని బట్టి. ఇప్పుడు నాలాంటి వాళ్ళకైతే ముందుకు వస్తుంది, నాకంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే చేతి కిందకి వస్తుంది అట్లా. అదర్వైజ్ ఇంకేం లేదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది and pricing also reasonable pricing ఏనండి. జస్ట్ ఫర్ మనకి ట్వెల్వ్ డబల్ నైన్ అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది. ఆ చిన్న మిస్టేక్కి నేను ఎంత ప్రైస్ ఇచ్చానో చూడండి, ఒక చీరకి నాకు ఎంత నష్టమో కూడా చూడండి. అది మ్యాటీ అండి, బ్యూటిఫుల్ రోజ్ మిల్క్ కలర్ మ్యాటీ అండి. సో రోజ్ మిల్క్ కలర్ అండి, ఫుల్ మ్యాటీ వస్తుంది. ఈ కలరే డల్ కలరు, సో డల్ డిజైనే డల్ డిజైన్, కలర్ కూడా ఇలాగే వస్తుంది. మరి ఇటు తీరే ఇంత, ఇంకా మనం ఎన్ని చెప్పినా ఈ ఈ డిజైన్ తీరే ఇంత అండి, మ్యాటీ అంటారనమాట. సో చాలా సూక్ష్మ లోపం. ఇదిగోండి, ఇది ఒక మిస్టేక్. అండ్ మనకి రెండు కట్టు చెంగులోనే ఉన్నాయండి మిస్టేక్స్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. జస్ట్ ఫర్ పన్నెండు వందల తొంభై తొమ్మిది అండి, పన్నెండు తొంభై తొమ్మిదికి ఇచ్చేస్తున్నాం ఈ శారీ. మీరు డిజైన్ చేసుకుని మీరు యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉందండి పీస్. బ్లూ కలర్లో ఒక డిఫరెంట్ షేడ్ అండి, ఫుల్ ఆఫ్ మీనా వస్తుంది. బ్లూ కలర్లో మీనా అనమాట మనకి. ఇదిగోండి ఇట్లా ఇంకా క్రేజ్ అండి. ఇంకొక వన్ ఇయర్ దాకా దీని హవా నడుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పొలిటీషియన్స్ కానించి అందరూ అందరూ ఇప్పుడు ఇవే కడుతున్నారు. కానీ బ్లౌజు మీకు మూడు మిస్టేక్స్ మీకు మడత మీద కట్ అయినాయి, మూడు కూడా మీకు కట్టు చెంగులోనే ఉన్నాయి, ఇంకెక్కడా కూడా లేవు. వన్ టూ త్రీ మూడు కూడా కట్టు చెంగులోనే ఉన్నాయండి, ఇంకెక్కడా కూడా లేవండి. అండ్ ప్రైస్ కూడా వచ్చేటప్పటికి జస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది, పద్నాలుగు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ. పది నిమిషాలు అయిపోయింది వీడియో. సో ఇది పింక్ కలర్ అండి, జిగ్జాగ్ ప్యాటర్న్ పింక్ కలర్. ఇది వచ్చేటప్పటికి ఇలా బార్డర్ ఉంది కదండి, ఇది కేవలం డ్రెస్ పర్పస్కి మాత్రమే తీసుకోండి కండి. ఇలాగా ఇలా అంటే ఒక టూ మీటర్స్ దాకా మీకు అలాగా, ఇది వన్ మీటరే ఇక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడి నుంచి అంతే అండి, వన్ అండ్ హాఫ్ మీటర్ దాకా. ఇక్కడ ఒక అర మీటరు దగ్గర రెండు చోట్ల వచ్చింది, మధ్యలో ఒక అర మీటర్ గ్యాప్ తర్వాత వచ్చింది. అంటే వన్ అండ్ హాఫ్ మీటర్లో త్రీ ప్లేసెస్లో వచ్చింది. ఇలాగ ఓన్లీ డ్రెస్ పర్పస్కే తీసుకోండి. లేదు మాకు శారీగైనా నో ప్రాబ్లం అంటే అసలు శారీగైనా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదండి. ఇది కిందదే కదా, కింద సైడ్ వస్తుంది, మీకు అంత ఇబ్బంది కూడా ఉండదండి. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఇబ్బంది కూడా ఉండదు. మీరు శారీ వైజ్గానే ఉడుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తయారీ అప్పుడు రెండు కలవలేదన్నమాట, క్లాత్ జరీ బార్డరు కలవలేదు. సో మనకి మిషన్ తయారీలో ఇక్కడ కలవలేదు కాబట్టి ఈ price just thousand ninety nine only అండి, పదకొండు తొంభై తొమ్మిది. పింక్ కలర్ సూపర్గా ఉంది piece. So one more beautiful blue colour అండి, యాంటిక్ వీవ్ వస్తుంది ఇది మీకు. బ్లూ కలర్ కొత్తగా వస్తుందండి కలర్ అనేది, కొత్త కలరు మార్కెట్ ఒకసారి చూడండి. ప్రీవియస్లో ఎప్పుడు ఇలాంటి కలర్స్ రాలేదు. సో మిడిల్ ఆఫ్ పార్ట్లో ఇలాగ మనకి ఈ ప్లేస్లో డ్యామేజ్ అయితే వచ్చింది.
అండ్ మళ్ళీ కట్టు చెంగులో కూడా ఒకటి వచ్చిందండి, అంతే టూ ప్లేసెస్లో వచ్చిందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండ్ దీని pricing also thousand ninety nine. మీరు మిస్టేక్స్ అడ్జస్ట్ చేసి శారీగా వాడుకోవచ్చండి, నేను చెప్తున్నా ఖచ్చితంగా వాడుకోవచ్చు శారీ కింద. ఎందుకంటే మిమ్మల్ని మీరు ఎంత ట్రస్ట్ చేస్తారో మీరు తీసుకున్న దానికి ప్రతి రూపాయికి మేము కూడా మీకు సమాధానం చెప్పాలి కదా. డౌట్ పడద్దండి, ధైర్యంగా తీసుకోండి. శారీ వైజ్గా యూజ్ అవుతుంది, ఎందుకంటే కట్టు చెంగులో అండ్ ఫ్రిల్స్లోనే కదా మిస్టేక్. మీరు నీట్గా రఫ్ కొట్టించేసుకున్నారంటే బాగుంటుంది. లేదు మాకు లెహంగా పర్పస్కి కావాలి, పిల్లలకి ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా లెహంగాలు, పిల్లలు కూడా వాడుకుంటారు అనుకుంటే సో పెద్ద ప్రైస్ లేదండి, థౌజండ్ నైంటీ నైన్. కనీసం ఇది మార్కెట్లో ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా కూడా పద్దెనిమిది వందలు తక్కువే అమ్మరు ఈ మిస్టేక్స్ ఉన్నా కూడా. సో అది విషయం. ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ బ్లూ అండి. ఇది కొంచెం పెద్ద బోర్డరు, ఇది టూ కట్స్ లాగా ఇచ్చాడు అండి మీకు. ఇది టూ కట్స్ లాగా ఇచ్చాడు. శారీ వచ్చేటప్పుడు టూ కట్స్ లాగా ఇచ్చాడు అండి, అదర్వైజ్ ఏమి ఉండదులేండి. Eight ninety nine two cuts లాగా ఇచ్చాడు, ఎనిమిది తొంభై తొమ్మిది అంతేలబ్బే ఆపే. సో వీటిలో ఏం కావాలన్నా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. దయచేసి వాయిస్ మెసేజ్లు తగ్గించి నార్మల్ టెక్స్ట్ మెసేజ్ చెయ్యండి. కంటిన్యూగా పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, మనం వీడియోలో ఉన్నామంటే కూడా ఆపకుండా కాల్స్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేను వివరం చెప్తున్నా, ఎందుకంటే ఇన్ని మెసేజెస్ పెట్టినా వినలేదు అనే మాట మమ్మల్ని అనకూడదు, మేము అలా అనిపించుకోకూడదని నేను ఇలాగా మీకు ఓపెన్గానే చెప్తున్నానండి. సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు, వర్తబుల్ అనుకుంటే do miss చేసుకోకుండా తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.